స్వామియే శరణం అయ్యప్ప. హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. రీసెంట్గా మా చిన్నత్తమ్మ వాళ్ళ ఇంట్లో అయ్యప్ప పడి పూజ జరిగింది. చాలా బాగా జరిగింది పూజ మాత్రం. ఇక్కడ స్వాములు వచ్చేసి ఫస్ట్ అయ్యప్పకు బొట్టు పెట్టిన తర్వాత మెట్లు అవన్నీ సెట్ చేయడం జరిగింది. సో ఇక్కడ మా ఆడపడుచు మేము అంతా కలిసి పూలంతా కుచ్చి సెట్ చేస్తున్నాం అన్నమాట. నిజంగా పడి పూజ మాత్రం చాలా బాగా జరిగింది. స్వాములతో సహా చిన్నపిల్లలు కూడా వాళ్ళతో జాయిన్ అయ్యి చాలా బాగా పాడారు. భజనలు కానీ అండ్ తాళాలు వేయడం కానీ చాలా బాగా చేశారు. ఇక్కడ మా స్వాములంతా కలిసి ఎలా భజనలు చేశారో, వాళ్ళు ఎలా పాటలు పాడారో అదేం ఆడియో మిక్స్ చేయకుండా అలాగే పెట్టేస్తున్నాను. సో మీరు కూడా మా స్వాములంతా ఎలా పాడారో మీరు కూడా విని తరించండి. ఎక్కడ చేసినా అయ్యప్ప పడి పూజ మాత్రం హైలైట్గా ఉంటుంది కదా. సో ఇక్కడైతే మా గురుస్వామి వచ్చేసి ఫస్ట్ మెట్ల అంతా డెకరేషన్ చేస్తున్నారు. ఇంకొక స్వామి వచ్చేసి కుందులు అవన్నీ బొట్లు పెట్టేస్తున్నారు. అండ్ ఇక్కడ పూలు అందరికీ పసుపు బొట్టు వేయడానికి మేమైతే ఇవన్నీ సిద్ధం చేస్తున్నాం అన్నమాట. ఇక్కడ ఆల్రెడీ స్వాములంతా మధ్యాహ్నం భోజనం చేసేసుకొని అంతా పూర్తి అయిపోయిన తర్వాత ఈ ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ చేసామన్నమాట. సో ఈ ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత మళ్ళీ అల్ప అల్పాహారం తీసుకొని స్వాములంతా వెళ్ళిపోతారు. సో ఇక్కడ వచ్చేసి ఫస్ట్ సాయంత్రం పూజ స్టార్ట్ అయిపోయింది కదా, అందుకే అయ్యప్ప స్వామి ఇంట్లో నుంచి తీసుకొస్తున్నారు అన్నమాట. అయ్యప్ప స్వామి అండ్ కలశం తీసుకొస్తున్నారు మా మరిది మా చెల్లె అండ్. ఇక్కడ గురుస్వామి వచ్చేసి అయ్యప్ప స్వామికి అండ్ కలశంకి దిష్టి తీసేస్తున్నారు అనమాట కర్పూరంతో. సో అక్కడ కొన్ని వాటర్ చల్లి దిష్టి అంతా పోతుందని చెప్పేసి మళ్ళీ కడప దాటిస్తారు. ఇక్కడ వచ్చేసి మా మరిది అయ్యప్ప స్వామిని పట్టుకున్నారు కదా, సో ఎంత బాగున్నారండి అయ్యప్ప స్వామిని చూడండి ఒకసారి. కలశాన్ని కూడా చూడండి, అయ్యప్ప స్వామి కొంచెం మనకి కనిపిస్తున్నట్టే ఉంటుంది. సో ఇక్కడైతే అభిషేకానికి ఏర్పాటు చేశారు. సో ఇక్కడ గురుస్వామి కానీ స్వాములు కానీ పాడిన పాటలు మీరు కూడా వినండి.
స్వామియే
పంచభూతములు ఐదు ప్రమిదలుగా చేసినాము.
మించిపోయే గుణములన్నీ మరచి వాసి చేసినాము.
నిరాకార నిరంజన నీకు హారతి, అయ్యప్ప స్వామి నీకు మంగళహారతి, మంగళహారతి.
తామసమన గుణము తీసి తరసి చమురు పోసినాము.
తామసమన గుణము తీసి తలసి చమురు పోసినాము.
కామ క్రోధాలు తుడిచి కైవల్యలిగించినాము.
నిరాకార నిరంజన నీకు హారతి, అయ్యప్ప స్వామి. బాలుడా పందళ కుమారుడా,
హరిహర పుత్రుడా వావరుని మిత్రుడా,
హరిహర పుత్రుడా వావరికి మిత్రుడా,
హరిహర పుత్రుడా వావరుని మిత్రుడా,
హరిహర పుత్రుడా వావరికి మిత్రుడా,
అభిషేకమదుకో అభిషేకమదుకో
సేవలదుకో
శరణమప్ప స్వామి అప్ప శరణమప్ప. గంటలు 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 కొడుతున్నా నీ గుడి గంటలు కొడుతున్నా నా స్వామి అయ్యప్ప. ఎలుగోరా మా మేలు చూడరా.
అయ్యప్ప నీ నామములే మధురమయా, నీ పాదములే శరణమయా.
ఎక్కడ కైలాసం స్వామి, ఎక్కడ వైకుంఠం స్వామి,
ఎక్కడ కైలాసం స్వామి, ఎక్కడ వైకుంఠం స్వామి.
ఎక్కడ
గోపాలమణి కంఠ మా పూజలందుకో, చిన్నారి మణికంఠ మా సేవలందుకో.
కాణిపాకంలో ఉన్న గణపతి సోదరా,
కాణిపాకంలో ఉన్న గణపతి సోదరా,
కాణిపాకంలో ఉన్న గణపతి సోదరా,
కాణిపాకంలో ఉన్న గణపతి సోదరా,
పళనిమలై వాసుని ప్రియతమా సోదరా, స్వామి.
పళనిమలై ఎక్కడ కైలాసం స్వామి, ఎక్కడ వైకుంఠం స్వామి.
సన్నిధి కైలాసం స్వామి శబరి.
కీర్తించేమో.
స్వామియప్ప శరణమప్ప శరణమప్ప
అయ్యప్ప అయ్యప్ప
అయ్యప్ప
అయ్యప్ప
ఆడవో అయ్యప్ప పాడవో అయ్యప్ప
ఆడవో అయ్యప్ప పాడవో అయ్యప్ప.
ఆడు స్వామి మా గురు స్వామి.
ఆడు స్వామి మా గురు స్వామి.
కత్తి సాములతోని ఆడు స్వామి.
సో ఇదండి మా ఇంట్లో జరిగిన అయ్యప్ప పడి పూజ. చాలా బాగా జరిగింది కదా. సో చూస్తూ ఉంటేనే మనకు ఏదో ఒక తెలియని అనుభూతి కలుగుతుంది. అయ్యప్ప పడి మనం భజన స్టార్ట్ చేసినప్పుడు ఎంత ఉత్సాహం ఉంటుందో, లాస్ట్లో ఈ ఒక్కొక్క మెట్టు పైన దీపారాధన జరిగేటప్పుడు కూడా అంతకు మించిన ఉత్సాహం, అంతకు మించిన ఏదో తెలియని అనుభూతి కలుగుతుంది కదా. సో అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ please like, share and subscribe.